శ్రీ ఆది శంకరాచార్య విరచిత శ్రీ గురు అష్టకం. నిజమైన గురువుకి సమానమైన దానిని మూడు లోకాలలోనూ చెప్పలేము. వరుసవేది దేన్నైనా బంగారంగా మార్చుతుందేమో కానీ ఇంకొక పరుసవేదిగా మార్చదు. కానీ ఒక గురువు తను నమ్మి శరణుజొచ్చిన శిష్యుడిని తనంతటి వాడిని చేస్తాడు. కాబట్టి గురువు అసమానుడు. అల్పబుద్ధి కలవాణ్ణి కూడా పండితుణ్ణి చేయగలడు గురువు. జగద్గురువులైన ఆదిశంకరులు గురువు గురించి చాలా గొప్పగా చెబుతారు. వారు ఒక చోట అడుగుతారు, ఎన్ని ఉన్నా మనస్సు గురుపాదములను పట్టుకోకపోతే ఏమిటి దాని ఉపయోగం అని వారు రచించిన గురు అష్టకంలో ప్రతి చోట అడుగుతారు, ఏమి ప్రయోజనం, ఏమి ప్రయోజనం, ఏమి ప్రయోజనం అని. ఎనిమిది శ్లోకములలో దీన్ని మకుటంగా ఉంచి మనల్ని ప్రశ్నిస్తున్నారు. శ్రీ శంకర భగవత్పాదులు రచించిన గురు అష్టకం శిష్యునికి ఉండాల్సిన ముఖ్యమైన విషయాన్ని ప్రతిపాదిస్తుంది. శిష్యుడికి ఉండాల్సిన గురువు మీద నమ్మకం, విశ్వాసం. మనకు ఎవరి మీద అయితే గురి కలుగుతూ ఉందో వారే గురువు. లోకంలో నిషిద్ధ గురువులు కూడా ఉంటారు. వాళ్ళని పట్టుకోవడం అంటే బురద పాము నోట్లో ఉన్న కప్ప వంటి జీవితం అవుతుంది. గురు అష్టకం. శరీరం సురూపం తథా వా కళత్రం యశశ్చారు చిత్రం ధనం మేరుతుల్యం మనశ్చేన లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. మంచి దేహదారుఢ్యము, అందమైన భార్య, పేరు ప్రతిష్టలు, మేరు సమానమైన ధనం ఉన్న గురువు పాదాలపై నీ మనస్సు లగ్నం కాకపోతే ఏమి ప్రయోజనం, ఏమి ప్రయోజనం, ఏమి ప్రయోజనం? కళత్రం ధనం పుత్ర పౌత్రాది సర్వం గృహం బాంధవాః సర్వమేతద్విజాతం మనశ్చేన లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం.
భార్య, ధనము, పిల్లలు, వారి పిల్లలు, ఇళ్ళు, బంధువులు, గొప్ప వంశంలో జన్మ ఉన్నప్పటికీ గురువు పాదాలపై నీ మనస్సు లగ్నం కాకపోతే ఏమి ప్రయోజనం? ఏమి ప్రయోజనం? ఏమి ప్రయోజనం? షడంగాది వేదో ముఖే శాస్త్ర విద్యా కవిత్వాది గద్యం సుపద్యం కరోతి. మనశ్చేన లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. ఆరు వేదాంగములు, శిక్ష, ఛందస్సు, వ్యాకరణం, నిరుక్తం, కల్పం, జ్యోతిష్యం, నాలుగు వేదాంగాలు, గద్య పద్య రాయగల జ్ఞానం ఉన్న గురుపాదములపై నీ మనస్సు లగ్నం కాకపోతే ఏమి ప్రయోజనం? ఏమి ప్రయోజనం? ఏమి ప్రయోజనం? విదేశేషు మాన్యః స్వదేశేషు ధన్యః సదాచార వృత్తేషు మత్తో న చాన్యః. మనశ్చేన లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. విదేశాలలో మంచి పేరు, స్వదేశంలో హోదా, పలుకుబడి, అందరూ మెచ్చే గుణము, మంచి జీవితం ఉన్న గురువు పాదాలపై నీ మనస్సు లగ్నం కాకపోతే ఏమి ప్రయోజనం? ఏమి ప్రయోజనం? ఏమి ప్రయోజనం? క్షమామండలే భూపభూపాల వృందౌ సదా సేవితం యస్య పాదారవిందం మనశ్చేన లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. గొప్ప రాజ్యానికి చక్రవర్తివైన రాజులు మహారాజుల చేత సేవింపబడుతున్న గురువు పాదాలపై నీ మనస్సు లగ్నం కాకపోతే ఏమి ప్రయోజనం? ఏమి ప్రయోజనం? ఏమి ప్రయోజనం? యశో మే గతం దిక్షు దాన ప్రతాపాత్ జగద్వస్తు సర్వం కరే సత్ప్రసాదాత్ మనశ్చేన లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. నీ ఖ్యాతి నలుదేశాలా వ్యాపించి ప్రపంచమంతా నీ దయాగుణాన్ని ప్రశంసించిన గురువు పాదాలపై నీ మనస్సు లగ్నం కాకపోతే ఏమి ప్రయోజనం? ఏమి ప్రయోజనం? ఏమి ప్రయోజనం?
న భోగే న యోగే న వా వాజిరాజౌ న కాంతా సుఖే నైవ విత్తేషు చిత్తం మనశ్చేన లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. భోగము, యోగము, ఇష్టము, అగ్నికార్యము, విషయ సుఖము, విత్తములపై నీ మనస్సు విరక్తి పొందిన గురువు పాదములపై నీ మనస్సు లగ్నం కాకపోతే ఏమి ప్రయోజనం? ఏమి ప్రయోజనం? ఏమి ప్రయోజనం? అరణ్యేన వా స్వస్య గేహేన కార్యే న దేహే మనోవర్తతే మే త్వనర్ఘ్యే మనశ్చేన లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. నీ మనస్సు అరణ్యమున ఉన్న, ఇంట్లో ఉన్న, సామాన్య విషయములపై తిరుగుతూ ఉన్న గురువు పాదములపై నీ మనస్సు లగ్నం కాకపోతే ఏమి ప్రయోజనం? ఏమి ప్రయోజనం? ఏమి ప్రయోజనం? అనర్ఘ్యాణి రత్నాది ముక్తాని సమ్యక్ సమాలింగితా కామినీ యామినీషు మనశ్చేన లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. వెలలేని వెలకట్టలేని మణులు, రత్నాలు, వజ్రవైఢూర్యాలు సదా నిన్ను అధిగమించే అంటిపెట్టుకునే భార్య ఉన్న గురువు పాదాలపై నీ మనస్సు లగ్నం కాకపోతే ఏమి ప్రయోజనం? ఏమి ప్రయోజనం? ఏమి ప్రయోజనం? గురోరష్టకం యః పఠేత్ పుణ్యదేహీ యతిర్భూపతిర్బ్రహ్మచారీ చ గేహీ లభేత్ వాంఛితార్థపదం బ్రహ్మ సంజ్ఞం గురోరుక్తవాక్యే మనోయస్య లగ్నం. ఫలశ్రుతి. ఎవరైతే ఈ గురువాష్టకాన్ని చదువుతారో, నేర్చుకుంటారో, మననం చేస్తారో, గురువు చెప్పిన విషయాలన్నీ నిత్యం స్మరిస్తూ గురుపాద పద్మములపై మనస్సు లగ్నం చేస్తారో అటువంటి వారు యోగి అయినా, సన్యాసి అయినా, రాజు అయినా, బ్రహ్మచారి అయినా, గృహస్థు అయినా తనకి శాశ్వత పరతత్వమగు పరబ్రహ్మం సిద్ధిస్తుంది. సదాశివసమారంభం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం.
సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం, వందే గురుపరంపరాం.